హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు. Welcome back to my channel. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇవాళ డిఫరెంట్గా ఉప్మా అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని దానికోసం ముందుగా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నాకైతే చలి ఎక్కువగా ఉందనేసి స్వెటర్ వేసేసుకున్నాను అనమాట. మా ఊర్లో చలి ఎక్కువ అండి, క్లైమేట్ బాగా కూల్ అయిపోయింది. ఆనియన్స్ అయిపోయిన తర్వాత టూ టమోటోస్ అయితే తీసేసి కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మిర్చి కూడా కట్ చేసేసుకోవాలి. ఒక త్రీ are four mirchis cut చేసుకొని తర్వాత అయితే ఒక పెనం పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఐడియా ఉందా? ప్యాన్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. అవన్నీ అదే దాని తల తోక తీసేస్తున్నాను నేనైతే మిర్చిది. తర్వాత అయితే ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, కొంచెము కరివేపాకు, టమోటాస్, మిర్చీస్ అన్నీ వేసేసుకొని దాన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే మనమైతే ఏ ఉప్మా చేస్తామో, ఏదైతే ఎగ్జాంపుల్కి నేనైతే చేస్తున్నాను చూడండి, డిఫరెంట్ అని చెప్పాను కదా. చూడండి, ఇదైతే బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. బాగా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా చేసుకొని సేమియా ఉప్మా సేమియా అయితే ఒక త్రీ టైమ్స్ వేసేసుకుంటాను అనమాట. నేనైతే పెద్దగా కొలుచుకోను, నాకైతే కొంచెం అందాజు తెలుసు కాబట్టి సో అలాగే వేసేస్తాను అనమాట హ్యాండ్తో. తర్వాత అయితే ఒక చిన్ని గ్లాస్తో రవ్వ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సేమియా అనేది ముద్ద కట్టకుండా కొంచెం బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటామో చిన్ని గ్లాస్తో, ఆ రవ్వకు మాత్రం త్రీ గ్లాసెస్ వేసుకోవాలన్నమాట. వన్ బై త్రీ వేసుకోవాలి. సేమియాకు మాత్రం నార్మల్గా సేమే అండి, ఒక ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. సో అంతే. తర్వాత అయితే ఒక టూ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. వాటర్ అయితే హీట్ అయిందేమో అని చూసేసుకున్నాను, హీట్ అయిపోయింది అనమాట. నిదా నిదానంగా అయితే దాంట్లో టర్న్ చేసేసుకోవాలి మనము. దాంట్లో టర్న్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే దాన్ని మనం కలిపెట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఒకసారి అయితే ఉండలు కట్టకుండా దాన్ని అయితే అలా అలా తిప్పేస్తూ ఉండి తర్వాత అయితే మంట స్టీమ్లో పెట్టేసి దాన్ని అయితే క్లోజ్ చేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్కి అలా మళ్ళీ ఒకసారి కలబెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే అడుగు అంటేస్తుంది కదా ఉప్మా. సో అందువల్ల మళ్ళీ అయితే ఒకసారి నేనైతే కలబెట్టేసాను. తర్వాత అయితే మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసేసాను. క్యాప్ క్లోజ్ చేసేసి అలాగే పెట్టేసాను అనమాట. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ అలాగే ఉంచేస్తే రెడీ అయిపోతుందండి ఉప్మా. అయితే నేను సర్వ్ చేసేసుకుంటున్నాను చూడండి. నాకైతే బాగా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు మీరు ఎలా చేస్తారు?